నమస్తే, welcome to health care. Varicose veins ఇది ఎంతో మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అసలు వారికోస్ వెయిన్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే డయాబెటిక్ ఫుట్ ఇష్యూస్కి సర్జరీ అనేది ఎప్పుడు అవసరం, అలాగే మెయిన్గా వాస్కులర్ సర్జరీ అంటే ఏంటి, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు IKIGAI Clinics నుంచి డాక్టర్ విశ్వనాథ్ గారు. ఆయన వాస్కులర్ సర్జన్. సో ఆయనతో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ అయితే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నానండి, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Thank you, wish you the same. అలాగే సార్, ఫస్ట్ మెయిన్ IKIGAI అంటే ఏంటి సార్?
సో IKIGAI అనేది ఒక జాపనీస్ ఫిలాసఫీ అండి. దీని ప్రకారం ఏంటంటే, కరెక్ట్గా తెలుగులో చెప్పాలంటే మీరు బతకడానికి కారణం ఏంటి are the reason to live అనేది దాని షార్ట్ ఫామ్. సో మనం చేసే ప్రతి పనిలోనూ మనకు అది ఇష్టమై ఉండాలి, మనకు అది సంపాదించి పెట్టగలుగుతూ ఉండాలి, అందులో మనం ప్రావీణ్యమై ఉండాలి. వీటిలన్నిటితో పాటు మనం చేసే పని వల్ల సమాజానికి కూడా ఎంతో కొంత ఉపయోగం ఉండాలి. సో ఈ నాలుగు కలిసిన దాన్ని IKIGAI ఫిలాసఫీ అంటారు. సో మేము క్లినిక్ ప్రా ప్రారంభించడానికి కారణం కూడా ఏంటంటే, this is our passion, the surgery we do is our passion, it is our profession, it is our vocation and is also our mission.
అసలు మెయిన్ రీజన్ ఏంటి సార్ స్టార్ట్ చేయడానికి?
సో నేను డాక్టర్ మణికాంత్ అని నా పార్ట్నర్, తను plastic surgeon. So we have been friends for quite some time. So మేమిద్దరం కామన్గా ట్రీట్ చేసే ప్రాబ్లం మెయిన్గా ఏంటంటే డయాబెటిక్ ఫుట్. సో ఈ డయాబెటిక్ ఫుట్ అనేది ఏంటంటే షుగర్ వ్యాధి, డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో పాదాలలో రకరకాల ఇన్ఫెక్షన్స్ లేకపోతే కాళ్ళు కుళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇది ఏంటంటే one of the common cause of amputation. అంటే ప్రపంచంలో ప్రతి నిమిషానికి ఒక ఇద్దరికి కాలు కానీ వేళ్ళు కానీ డయాబెటీస్ వల్ల తీసేస్తూ ఉంటారు. సో అంత సివియర్ ఇది. బట్ ఇవన్నీ ఏంటంటే ప్రివెంటబుల్ యాంపిటేషన్ అంటే అంటే ఇవి అరికట్టగలవు అనమాట. సో ముందే రికగ్నైజ్ చేసి జాగ్రత్తగా ఉండగలిగితే మనం వాటిని అరికట్టచ్చు. కాళ్ళు వేళ్ళు పోకుండా పేషెంట్ తన కాళ్ళ మీద తను నడిచేటట్టు చేయగలగచ్చు. బట్ మనం ఈరోజు చూస్తే క్యాన్సర్ హాస్పిటల్స్ అని ఉంటాయి. సో క్యాన్సర్ హాస్పిటల్లోకి వెళ్తే వాళ్ళకి ఆపరేషన్ కావాలంటే ఆపరేషన్, టెస్టులు కావాలంటే టెస్టులు, కీమోథెరపీ కావాలంటే కీమోథెరపీ, రేడియోథెరపీ కావాలంటే రేడియోథెరపీ, అన్నీ ఒకే రూఫ్లో ఒకే బిల్డింగ్లో దొరుకుతాయి. బట్ డయాబెటిక్ ఫుడ్కి సంబంధించినంత వరకు అట్లాంటి హాస్పిటల్స్ చాలా తక్కువ. సో అలాంటి స్పెషలైజ్ సెంటర్స్ లేవు. సో డయాబెటిక్ ఫుట్ అనేది మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అండి. అంటే ఒక్క సర్జన్ ఒక్క డాక్టర్ చేసే పని కాదు. వాళ్ళ షుగర్ కంట్రోల్ చేయాలి. చాలామందికి రక్తనాళాలు సన్నబడిపోయి ఉంటాయి. సో వాటిని బ్లడ్ సప్లై ఇంప్రూవ్ చేయడానికి ఓపెన్ సర్జరీ కానీ యాంజియోప్లాస్టీ కానీ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత పుండు మానడానికి ఇన్ఫెక్షన్ అది క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పుండుని కవర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాటికి కావాల్సిన ఫుట్వేర్, ఫిజియోథెరపీ ఇవన్నీ రకరకాలు ఉంటాయి. సో ఇన్ని ఫెసిలిటీస్ కలిగిన సెంటర్స్ ఒకే చోట ఉండడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. సో అలాంటి స్పెషలైజ్ సెంటర్స్ ఇంకా రాలేదు. సో అది క్రియేట్ చేసి ఈ యాంపిటేషన్ రేట్స్ని తగ్గించడం అనేది మా IKIGAI.
ఓకే, అసలు మెయిన్ విజన్ ఏంటి ఇకిగైకి?
సో ఎవరికైతే షుగర్ వ్యాధి ఉందో, ఆర్ ఎవరికైతే వాస్కులర్ సర్జరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఆర్ ఎవరికైతే ప్లాస్టిక్ సర్జరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరూ వేరే చోటుకి ఎక్కడికి వెళ్ళకుండా all services under one roof, affordable కాస్ట్లో. ఈరోజు మనం చూస్తుంటే హెల్త్ కేర్ కాస్ట్ చాలా పెరిగిపోతుంది. సో వాటిని తగ్గించే ప్రయత్నంతో, లేదా ఒక పల్లెటూరు నుంచి ఎక్కడి నుంచి ఒక పేషెంట్ వస్తే వాడు హైదరాబాద్ అంతా తిరగకుండా ఏం కావాలంటే అది మన దగ్గర ఒకే రూఫ్లో జరిగేటట్టు చేయడమే మన IKIGAI యొక్క ముఖ్య ఉద్దేశం.
రీజనబుల్ కాస్ట్లో,
రీజనబుల్ కాస్ట్లో అండ్ యాంపిటేషన్స్ అనేది ప్రివెంట్ చేయడం, అంటే ఎవరు వాళ్ళ కాళ్ళు పోగొట్టుకోకూడదు.
సూపర్ అసలు. ఓకే, ఇప్పుడు మెయిన్ సబ్జెక్ట్కి వద్దాము. అసలు వాస్కులర్ సర్జరీ అంటే ఏంటి డాక్టర్?
సో వాస్కులర్ సర్జరీ అనేది రక్తనాళాలకు సంబంధించిన ఆపరేషన్కి సంబంధించిన బ్రాంచ్ అండి. సో బాడీలో మూడు రకాల రక్తనాళాలు ఉంటాయి. సో ఒకటి మెయిన్ ఆర్టరీస్ అంటాం. ఆర్టరీస్ అంటే హార్ట్ దగ్గర నుంచి ప్యూర్ బ్లడ్ని రకరకాల ఆర్గాన్స్కి తీసుకెళ్తూ ఉంటాయి, చేతులకి, కాళ్ళకి, బ్రెయిన్కి, లోపల పేగులకి, అన్నిటికీ. అక్కడ బ్లడ్ ఆక్సిజన్ అంతా వాటికి సంబంధించిన ఆర్గాన్స్కి ఇచ్చేసిన తర్వాత వెనక్కి తీసుకొచ్చే బ్లడ్ వెజల్స్ని వెయిన్స్ అంటాం. ఈ రెండు కాకుండా ఎంతో కొంత బ్లడ్ కొంచెం వాటర్ రూపంలో మిగిలిపోతూ ఉంటుంది. సో వాటిని వెనక్కి తీసుకొచ్చే, ఆ వాటర్ని వెనక్కి తీసుకొచ్చే రక్తనాళాలని లింఫాటిక్స్ అంటాం. సో ఈ మూడు రకాల సిస్టమ్స్ ఉంటాయి. సో ఈ మూడు రకాల్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఒక హార్ట్కి సంబంధించింది అయితే కార్డియాలజిస్ట్ కానీ కార్డియాక్ సర్జన్ కానీ చేస్తారు. బ్రెయిన్ లోపల అంటే మన పుర్రె లోపల ఏమైనా ప్రాబ్లం ఉంటే యూజువల్గా న్యూరో సర్జన్స్ కానీ న్యూరో ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ కానీ చేస్తారు. ఇది కాకుండా మిగతా బాడీలో మొత్తం అంటే మెడ దగ్గర నుంచి వేళ్ళ వరకు, చేతుల వరకు రక్తనాళాల్లో ఏ ప్రాబ్లం ఉన్నా సరే దాన్ని ట్రీట్ చేసే speciality vascular surgery.
Okay, అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
So majority of the problems ఇవన్నీ కారణం ఏంటంటే లైఫ్ స్టైల్ అండి. సో పెరుగుతున్న ఒబేసిటీ కానీ, ఇర్రెగ్యులర్ లైఫ్ స్టైల్ కానీ, స్మోకింగ్ కానీ, షుగర్ కానీ, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్, బీపీ కానీ, ఇవన్నీ ముఖ్య కారణాలు. సో ఇవన్నీ కంట్రోల్లో ఉంచుకోగలిగితే majority of the vascular problems రాకుండా కాపాడుకోవచ్చు. కాకపోతే కొన్ని హెరిడిటరీ జెనెటిక్ ఉంటాయి, వాటిని ప్రివెంట్ చేయడం అనేది చాలా కష్టం. ఇంకా మనం జీన్ థెరపీ లాంటి అడ్వాన్సెస్లోకి ఇంకా మనం వెళ్ళలేదు. బట్ ఫ్యూచర్లో అవి కూడా ముందు రికగ్నైజ్ చేసి జీన్స్ని మాడిఫై చేసి ఇవి కూడా అరికట్టగలిగే ప్రాస్పెక్ట్స్ అయితే డెఫినెట్గా ఉన్నాయి. సో ఇవి మెయిన్ కారణాలండి.
ఇప్పుడు ఒబేసిటీ అన్నారు కదా మీరు, సో ఒక్కొక్క బాడీ టైప్ ఒక్కొక్కరికి ఒబేసిటీ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది ఎంత తిన్నా కూడా లావు గారు. సో అలాంటి వారు ఎలాంటి లైఫ్ స్టైల్ తీసుకోవచ్చు మరి?
సో ఎవరికైనా సరే మెయిన్ ఇంపార్టెంట్ మీ బాడీ టైప్ని బట్టి, మీ బాడీ మెటబాలిజంని బట్టి ఎంత తింటే లావు అవుతారు, ఎంత తినకపోతే లా సన్నగా ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. బట్ అందరికీ కామన్గా చేయగలిగింది ఏంటంటే you should eat healthy diet. So healthy diet అని అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, యాడెడ్ షుగర్స్ కానీ, హెవీ ఆయిల్ ఫుడ్స్ కానీ లేకుండా గ్రీన్స్, నట్స్, ఫైబర్స్, Or predominantly vegetarian diet. మళ్ళీ వెజిటేరియన్ డైట్ అన్నారు కదా అని చెప్పి ప్రిడామినెంట్లీ కార్బ్స్ కాకుండా right amount of protein, right amount of carbs and most importantly right amount of micronutrients, అంటే మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ఇవన్నీ డైట్లో ఉండేటట్టు చూసుకుని ప్రతి ఒక్కళ్ళు మినిమం చేయాల్సిన, ఇప్పుడు ఎక్సర్సైజ్ అంటే రోజు జిమ్కి వెళ్ళి వంద కేజీలు వెయిట్ ఎత్తక్కర్లేదు. సో రోజు ప్రతి ఒక్కళ్ళు నలభై నిమిషాలు వాకింగ్ చేయడం, కుదిరితే రెండు పూట్ల చేయడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా టీవీ ముందు కూర్చుని జొమాటోలో ఆర్డర్ పెట్టుకుని టైం స్పెండ్ చేయకుండా ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం, మెంటల్గా యాక్టివ్గా ఉండడం, స్మోకింగ్, ఆల్కహాల్ని దూరం పెట్టడం, ఇవన్నీ చేయగలిగితే I think most people should be healthy.
Okay, and varicose veins అంటే ఏంటి?
సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు one of the blood vessels veins. Veins ఏంటంటే మెయిన్ పని ఇంప్యూర్ బ్లడ్ ఆర్ ఆక్సిజన్ tissues కానీ తీసేసిన తర్వాత మిగిలిపోయిన బ్లడ్ని హార్ట్కి, లంగ్స్కి మళ్ళీ ప్యూరిఫికేషన్ కోసం తీసుకొస్తాయి. సో ఇవి ఏమవుతాయి అంటే కాళ్ళల్లో మనం నుంచున్నప్పుడు గ్రావిటీకి ఎదురుగా అగెయిన్స్ట్గా బ్లడ్ని హార్ట్ వైపు తీసుకెళ్ళాలి. పాదం దగ్గర నుంచి హార్ట్కి వెళ్ళాలంటే అగెయిన్స్ట్ గ్రావిటీ పంప్ అవ్వాలి. సో వాటిలో బ్లడ్ మళ్ళీ వెనక్కి వచ్చేయకుండా నుంచున్నప్పుడు వాల్వ్స్ ఉంటాయి. ఈ వాల్వ్స్ అనేవి రకరకాల కారణాల వల్ల, కొంతమందికి జెనెటిక్గా కావచ్చు, కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు, కొంతమందికి బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల కావచ్చు, ఈ వాల్వ్స్ ఒక్కొక్కసారి డ్యామేజ్ అవుతాయి. సో డ్యామేజ్ అయినప్పుడు ఏంటంటే ఆ బ్యాక్ ఫ్లో స్టార్ట్ అయిపోతుంది. సో పైకి వెళ్ళాల్సినంత వేగంగా బ్లడ్ వెళ్ళకుండా అందులో పూల్ అయిపోతూ ఉంటుంది. సో పూల్ అయినప్పుడు సాధారణంగా ఏం జరుగుతుందంటే నరాలు ఉబ్బుతాయి. సో ఈ ఉబ్బు నరాలని మనం వారికోస్ వెయిన్స్ అంటాం.
ఓకే, అండ్ ప్రెగ్నెంట్ లేడీస్లో ఎక్కువగా ఇది కనిపిస్తూ ఉంటుంది అని అంటారు, మరి వాళ్ళు ఏం చేయాలి? అది కామన్ కదా ఇంకా.
సో ప్రెగ్నెన్సీలో ఈ వారికోస్ వెయిన్స్ ఎందుకు వస్తాయంటే అండి, లోపల బేబీతో పాటు యూటరస్లో మన గర్భాశయంలో బేబీ ఉంటుంది కదా. సో ఇవన్నీ కాళ్ళు రెండు కాళ్ళల్లోంచి వెళ్ళే వెయిన్స్ అన్నీ కలిసి ఇన్ఫీరియర్ వీనకేవా, ఐలియాక్ వెయిన్స్ అనే పెద్ద రక్తనాళాల కింద మారుతాయి. అవి డైరెక్ట్ హార్ట్కి వెళ్తాయి. సో ఈ లోపల పిండం ఎదుగుతున్న కొద్దీ ఆ యూటరస్, ఆ గర్భాశయం సైజ్ పెరిగి దాని మీద దాని ప్రెషర్ వచ్చి వెయిన్స్ మీద పడుతుంది. సో వెయిన్స్ ఒక రకంగా చెప్తే మనం ఒక పై వాటర్ పైపుని నొక్కి పెట్టినట్టు అవుతుంది అనమాట. సో దానివల్ల ఈ వెయిన్స్ అవన్నీ పెద్ద అవుతాయి. ఎప్పుడైతే డెలివరీ అయిపోతుందో ఆ తర్వాత యూటరస్ మళ్ళీ యూజువల్గా సిక్స్ టు ఎయిట్ వీక్స్ తర్వాత స్లో స్లోగా దాని నార్మల్ సైజ్కి వచ్చేస్తుంది. So majority of the patients ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో వారికోస్ వెయిన్స్ వస్తాయో అవి వాటంతట అవే తగ్గిపోతాయి.
ఓకే, సో అసలు ఇవి రాకుండా ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
సో రాకుండా ఉండడం అనేది జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా కష్టం. బట్ ఎనీవేస్ ఇందులో కూడా ఏంటంటే మెయిన్ ఒబేసిటీ ఒక మెయిన్ ఫ్యాక్టర్ వారికోస్ వెయిన్స్ రావడానికి. సో ఒబేసిటీలో ఏమవుతుందంటే పొట్ట లోపల ప్రెషర్ పెరుగుతుంది. ఈ ప్రెషర్ వెళ్ళి మళ్ళీ వెయిన్స్ మీద పడి వెయిన్స్ ఉబ్బడం స్టార్ట్ అవుతాయి. సో హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయాలి. Sedentary life style, mostly standing or sitting, ఒకే చోట ఎక్కువసేపు నుంచుని పనిచేసేవాళ్ళు, ఒకే చోట ఎక్కువసేపు కూర్చుని పనిచేసేవాళ్ళు ఈ వారికోస్ వెయిన్స్ ఎక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ ట్రాఫిక్ పోలీసులు, bus conductors, school teachers, so వీళ్ళందరిలో కన్ కంటిన్యూస్ నుంచుని ఉంటారు. సో వీళ్ళు కూడా ఏంటంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ నుంచుని ఉంటే కొంతసేపు నడవడం, కొంతసేపు కూర్చోవడం, అట్లా యాక్టివ్గా ఉంటే ఒకే పొజిషన్లో ఉండకుండా దీన్ని ప్రివెంట్ చేయొచ్చు. ఆర్ మీకు ఏమైనా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, అంటే మీ ఫ్యామిలీలో ఒక ఇద్దరు ముగ్గురికి ఉంది, మీ పేరెంట్స్కో సిబ్లింగ్స్కో ఎవరికో ఒకరికి ఉంది, అలాంటి వాళ్ళు రాకుండా ప్రివెంటివ్ స్టాకింగ్స్ ట్రై చేసి, స్టాకింగ్స్ అంటే సాక్స్ లాగా ఉంటాయి. సో అవి ఏంటంటే వెయిన్స్లో ప్రెషర్ పెరగకుండా బయట నుంచి ఒత్తిపెట్టి ఉంచుతాయి అనమాట. సో అవి వేసుకోవచ్చు.
ఓకే, మరి దీనికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
సో దీనికి రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయండి. అంటే చాలామంది ఇప్పుడు మనం యూట్యూబ్లో చూస్తే ఈ లేజర్ ట్రీట్మెంట్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. సో మాకున్న one of the main principle of IKIGAI Clinics ఏంటంటే ఈ ఈ ప్రచారం జరగడం వల్ల అన్నెసెసరీ లేజర్ సర్జరీస్ చాలా జరుగుతున్నాయి.
ఓకే,
సో దీనివల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. సో అక్కర్లేని వెయిన్స్ తీసేసి, సో ఈ స్టేజ్ని బట్టి చాలామందికి అసలు ట్రీట్మెంట్ అవసరం ఉండకపోవచ్చు. అంటే ఒకటి రెండు నరాలు కనిపిస్తూ ఉంటాయి, ఒకటి రెండు నరాలు ఏ ఉబ్బినట్టు కనిపిస్తాయి, గ్రీన్గా కనిపిస్తాయి. సో వాటికి చాలా వాటికి ట్రీట్మెంట్ అవసరం లేదు. సాక్స్ వేసుకుని ట్యాబ్లెట్స్ వాడితే సరిపోతుంది. నిజంగా ఎక్కువ ప్రాబ్లం అంటే రిఫ్లెక్స్ అంటాం. రిఫ్లెక్స్ అంటే ఏంటంటే బ్యాక్ ఫ్లో ఇందాక చెప్పినట్టు అది ఎప్పుడైతే బాగా ఎక్కువ అవుతుందో సో అవి ఏ నరాల్లో అయితే ఉన్నాయనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. నిజంగా చర్మం కింద ఉన్న నరాల్లో అయితే లేజర్ ట్రీట్మెంట్ ద్వారా మనం సరి చేసుకోవచ్చు ఆ ప్రాబ్లమ్స్ రాకుండా. కొంతమందికి ఓపెన్ సర్జరీ అవసరం అవుతుంది. కొంతమంది పర్టికులర్లీ గ్లామర్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, లేకపోతే కొంతమంది షార్ట్ డ్రెస్సెస్ వేసుకోవడానికి ప్రిఫర్ చేసే వాళ్ళకి ఏంటంటే కొన్ని నరాలు చూడడానికి ఇబ్బందికరంగా కనిపించవచ్చు. సో వాటి వల్ల రోగం కాకపోయినా సరే చూడడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం కాస్మెటిక్ సర్జరీస్ చేస్తాం. కాస్మెటిక్ స్క్లీరోథెరపీ అంటాం దాన్ని. దాంట్లో చిన్న చిన్న ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ నరాలు బంద్ చేసేస్తాం. సో ఈ రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి.
అంటే డిఫరెంట్ ట్రీట్మెంట్స్ అనేవి స్టేజెస్ బట్టి ఉంటాయి.
స్టేజ్ని బట్టి ఉంటుంది. మనం అల్ట్రాసౌండ్ స్కాన్ కంపల్సరీగా చేసి చూస్తాం, డూప్లెక్స్ స్కాన్ అంటాం దాన్ని. ఆ డూప్లెక్స్ స్కాన్లో ఫైండింగ్స్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే, అంటే అల్టిమేట్గా డేంజరస్ స్టేజ్ ఏదంటారు?
సో రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయండి దీనివల్ల. ఒకటి ఏంటంటే కాళ్ళకు పుండ్లు పడడం. బాగా నెగ్లెక్ట్ చేసేసి అసలు ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా నరాలు పెద్దవి అయిపోయేదాకా వెయిట్ చేసిన వాళ్ళకి స్లో స్లోగా చర్మం డ్యామేజ్ అవుతుంది. అది ఎట్లా స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ చర్మం నల్లబడుతుంది, నల్లబడిన తర్వాత నెమ్మదిగా పుండు పడుతుంది, ఆ పుండు పెద్దదవుతూ ఉంటుంది. సో అక్కడ దాకా తీసుకెళ్ళకూడదు. రెండోది, ఈ ఉబ్బిపోయిన నరాల్లో రక్తం క్లాట్ ఫామ్ అవ్వచ్చు. క్లాట్ ఫామ్ అయినప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది. సో అది కూడా ఒక మేజర్ ప్రాబ్లం. వెరీ రేర్గా ఏమవుతుందంటే ఆ రక్తం క్లాట్ ఏమన్నా అయితే ఒక్కొక్కసారి అది ఊపిరితిత్తుల్లో ఇరుక్కోవచ్చు. అది సాధారణంగా డీప్ వెయిన్స్ అంటాం, అంటే కండరాల లోపల ఉన్న నరాల్లో ఉంటే ఆ ప్రాబ్లం ఎక్కువ. బట్ వారికోజ్ వెయిన్స్లో రిలేటివ్లీ తక్కువ, బట్ స్టిల్ ఆ రిస్క్ అయితే ఎంతో కొంత ఉంటుంది. అలా అని చెప్పి అందరూ కంపల్సరీగా ఈ ప్రాబ్లం వచ్చేస్తుందేమో అని భయపడి లేజర్లు చేయించుకుంటున్నారు. సో లేజర్ అవసరమా కాదా అనేది ఖచ్చితంగా ఒక స్పెషలిస్ట్ చూసి నిర్ధారించాలి, కానీ ఆ లేజర్ సర్జరీకి వెళ్ళ
అంటే మీ ఒపీనియన్లో లేజర్ అనేది ఎప్పుడు అవసరం అంటారు మరి?
సో లేజర్ అనేది పేషెంట్కి దానివల్ల సిమ్టమ్స్ ఉండాలి. సిమ్టమ్స్ అంటే దానివల్ల ఇబ్బంది ఉండాలి, నొప్పులు కానీ వాపులు కానీ ఆ చర్మం నల్లబడడం కానీ పుండ్లు పడడం కానీ ఇట్లాంటి ఏదో ఒకటి జరిగి ఉండాలి. వీటంతటితో పాటు స్కాన్లో ఖచ్చితంగా లేజర్ చేయాల్సిన అవసరం మనకు కనిపించాలి.
సో అది కనిపించకుండా అయితే లేజర్ ఆపరేషన్ చేయకూడదు.
ఓకే డాక్టర్, అలాగే డయాబెటిక్ పేషెంట్స్లో ఇందాక అన్నారు మీరు ఫుట్ ఇష్యూస్ బాగా వస్తూ ఉంటాయి అని చెప్పి, అసలు ఎందుకు వస్తాయి అంటారు?
అవునండి. సో డయాబెటిక్లో ఫుట్ ఇష్యూస్ రావడానికి ప్రధానంగా మూడు కారణాలు ఉంటాయండి. సో ఒకటి ఏంటంటే వాస్కులోపతి అంటాం. అంటే చిన్న రక్తనాళాలు ఏవైతే ఉంటాయో మోకాల కింద అవి వాటిలో ఫ్యాట్ అక్యూములేట్ అయ్యి ఏ రకంగా అయితే హార్ట్లో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎలా అయితే కొవ్వు పెరిగిపోయో మూసుకుపోతాయో ఇవి కూడా అట్లా మూసుకుపోతాయి. దానివల్ల బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. దానికి తోడు న్యూరోపతి అంటాం. న్యూరోపతి అంటే నరాలు, అంటే ఈ సెన్సేషన్ లాగా మజిల్ మూమెంట్కి అవసరమైన నరాలు ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అవుతాయి. అవి డ్యామేజ్ అవ్వడం వల్ల మజిల్లో బ్యాలెన్స్ పోతుంది. బ్యాలెన్స్ పోవడం వల్ల కాళ్ళు పక్షి కా వేళ్ళు ఉన్నట్టు ఇట్లా క్లాయింగ్ అయిపోవడం, ఇట్లాంటి రకరకాల షేప్స్లోకి వెళ్ళిపోతాయి. ఈ మూడింటికి తోడు ఏమవుతుందంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఒక్కసారి ఇన్ఫెక్షన్ అయితే అది బ్యాక్టీరియాకి మంచి ఫుడ్ ఆ షుగర్ అనేది. సో ఇన్ఫెక్షన్ ఒక పట్టాన్ని తగ్గదు. సో నార్మల్గా పడాల్సిన ప్రెషర్ కన్నా అబ్నార్మల్ ప్రెషర్స్ పడడం వల్ల రాపిడికి పుండ్లు పడతాయి. బ్లడ్ సప్లై తక్కువ ఉండడం వల్ల అది ఒక పట్టాన మాందు, ఇన్ఫెక్షన్ అయితే ఒక పట్టాన తగ్గదు. సో ఈ మూడు కాంపోనెంట్స్ వల్ల ఈ డయాబెటిక్ ఫుట్లో అల్సర్స్ ఫామ్ అయ్యి అవి అల్టిమేట్గా కాలు తీసేయాల్సిన స్టేజ్కి వెళ్తాయి.
ఓకే, అసలు మనకి ఇలాంటి ప్రాబ్లం వస్తుంది అని చెప్పి ఒక పర్సన్ ఎప్పుడు గుర్తించుకోగలుగుతాడు తనకి తాను?
సో ఒకటండి, ఈరోజు మనం చూస్తే అరవై దాటిన నలభై నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళలో ప్రతి ముగ్గురులో ఒకరికి డయాబెటీస్ డయాగ్నోజ్ అవుతుంది. సో డయాబెటీస్ ఉంది అంటే అందులో ప్రతి నలుగురిలో ఒకళ్ళకి కాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. So literally everybody is at risk. So diabetes ఉంది అని తెలిసిన వాళ్ళు ముఖ్యంగా పాటించాల్సింది ఏంటంటే డైలీ ఫీట్ ఇన్స్పెక్షన్ అంటాం. రోజు వాళ్ళ పాదాలను చూసుకోవాలి. వాళ్ళ పాదాలు పొద్దున్న లేచిన తర్వాత నైట్ పడుకునే ముందు పాదాలు బాగానే ఉన్నాయా, ఏమైనా కట్స్ అయినాయా, ఏమైనా పుండ్లు పడినాయా, షేప్ ఏమైనా అబ్నార్మల్గా ఉందా, ఎక్కడెక్కడైనా కాయలు కట్టాయా, ఆనికాయలు లాంటివి ఏమైనా వచ్చాయా, ఇవన్నీ ఖచ్చితంగా చూసుకోవాలి. వాళ్ళు బయట ఉన్న లోపల ఉన్న ఖచ్చితంగా చెప్పులు వేసుకోవాలి. చిన్న ముళ్ళు గుచ్చుకున్నా సెప్టిక్ అయ్యి పెద్దదయ్యే ప్రమాదం ఉంటుంది.
ఓకే.
ఖచ్చితంగా చెప్పులు వేసుకోవాలి. ఇంట్లో చెప్పులు వేసుకోవాలి, బయట చెప్పులు వేసుకోవాలి, బాత్రూంలో కూడా చెప్పులు వేసుకోవాలి. మాయిశ్చరైజర్ రాసుకుని స్కిన్ డ్రై అవ్వకుండా చూసుకోవాలి. ఒక్కొక్కసారి గోక్కుంటే స్కిన్ డ్రై అయిపోయి అక్కడి నుంచి సెప్సిస్ వస్తుంది. సో ఇలా జాగ్రత్తగా చూసుకుని కరెక్ట్గా చెప్పులు వేసుకుని డైలీ ఇన్స్పెక్ట్ చేసుకుంటే వాళ్ళు మళ్ళీ సెన్సేషన్ తక్కువ ఉంటుంది. చాలామంది వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తే మళ్ళీ బర్న్స్ అవుతాయి, వాళ్ళకి తెలియదు ఎంత వేడితో స్నానం చేస్తున్నారు అనేది.
ఓకే.
సో ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. ఇవి జాగ్రత్తగా పాటించగలిగితే majority of the foot problems మనం అరికట్టగలుగుతాం. ప్లస్ వాళ్ళకి ఏమన్నా డిఫరెన్స్ కనిపించింది అన్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వేలు టిప్ are గోర నల్లబడింది అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు పీక్కోవడానికి ట్రై చేస్తారు. అవి కూడా డేంజరస్, సెప్సిస్ అవుతాయి.
సో వాళ్ళకి ఏమన్నా డిఫరెంట్గా అబ్నార్మల్గా కనిపించింది అంటే వెంటనే వాళ్ళు స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి,
అంటే ప్రతి చిన్నది కూడా ఇంపార్టెంట్.
జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే. సో డయాబెటిక్ పేషెంట్స్లో ఈ ఫుట్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి అన్నారు కదా, సో మరి ఏ స్టేజ్లో వాళ్ళకి సర్జరీ అనేది అవసరం అంటారు మరి?
సో మళ్ళీ అదే అందులో రకరకాల స్టేజెస్ ఉంటాయి, స్టేజ్ వన్ నుంచి సిక్స్ వరకు. సో ఇందులో ఏంటంటే కొన్ని మేము చెప్పినట్టు వేళ్ళు క్లాయింగ్ అంటాం. క్లాయింగ్ అంటే మన పక్షిగోళ్ళ టైప్లో అయిపోయినప్పుడు ప్రివెంటివ్ సర్జరీస్ చేస్తాం. అంటే ముందు పుళ్ళు పడకుండా ఫుట్ షేప్ని కరెక్ట్ చేస్తాం. సో కొంతమందికి ఏంటంటే వాళ్ళకి సంబంధించిన తగ్గట్టు కస్టమైజ్డ్ ఫుట్వేర్ ఇస్తాం.
ఓకే
అదే ఆల్రెడీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, అది ఎర్లీ స్టేజ్లో ఉంటే ఇన్ఫెక్షన్ వరకు సర్జికల్గా క్లీన్ చేయడం, లేకపోతే పస్ని బయటకు తీసేసి యాంటీబయాటిక్ ఇచ్చి అది మళ్ళీ ఊండ్ని క్లోజ్ చేయడం చేస్తాం. ఆ స్టేజ్ కూడా దాటిపోయి లోపల బాగా కుళ్ళిపోతే డెబ్రైడ్మెంట్ అంటాం. డెబ్రైడ్మెంట్ అంటే ఆ మజిల్స్ అవి ఏవైతే కుళ్ళిపోతాయో అవి అవి రిమూవ్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ స్టేజ్ అనేది amputation. So part of the ఫుట్ని కానీ ఎంటైర్ ఫుట్ని కానీ కొంతమందికి మోకాలు కింద వరకు కానీ కాలు తీసేయాల్సి ఉంటుంది. సో కొంతమందికి బ్లడ్ సప్లై ఇష్యూస్ ఉన్న వాళ్ళకి పర్టికులర్లీ వాస్కులర్ సర్జరీ మెయిన్ చేసేది ఏంటంటే బ్లడ్ సప్లై ఇష్యూ, అంటే బ్లడ్ సరిగ్గా వెళ్ళట్లేదు పాదం వరకు, బ్లడ్ సప్లై ఇంప్రూవ్ చేయడానికి సర్జరీ చేస్తాం.
ఓకే
అది బైపాస్ ఆపరేషన్ లాంటిది అవ్వచ్చు, ఆర్ ఎండోవాస్కులర్ అంటే నీడిల్ ద్వారా మనం చేసే సర్జరీస్ ఉంటాయి. సో బెలూన్ పెట్టి యాంజియోప్లాస్టీ చేసి ఏవైతే మూసుకుపోయో బ్లడ్ వెజల్స్ అవి పెద్దవి చేస్తాం.
ఓకే. మన ఇకిగై నుంచి మరి ఇలాంటి పేషెంట్స్కి ఎలాంటి స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఎలా కేర్ తీసుకుంటారు?
సో మన దగ్గర ఎవ్రీథింగ్ అండర్ వన్ రూఫ్ ఉన్నాయండి. సో ఇక్కడ మనకి డయాబెటిక్ ఫుట్ ప్రాబ్లంతో మన దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మన దగ్గర డెడికేటెడ్ డయాబెటిక్ ఫుట్ ల్యాబ్ ఉంది. సో ఆ ఫుట్ ల్యాబ్లో ఏం చేస్తామంటే బ్లడ్ సప్లై అసెస్ చేస్తాం, నర్వ్ సెన్సేషన్ ఎలా ఉందనేది అసెస్ చేస్తాం, ప్లాంటర్ స్కాన్స్ అంటాం, ఫుట్ స్కాన్స్ అంటాం. ఫుట్ని స్కాన్ చేసి ఎక్కడ పుండ్లు ఉన్నాయి, షేప్ ఆఫ్ the foot ఎలా ఉంది, బ్యాలెన్స్ ఎలా ఉంది, ప్లాంటర్ ప్రెషర్ మెజర్మెంట్ అంటాం. అంటే ఎక్కడైనా ఏదో ఒక పార్ట్ ఆఫ్ ఫుట్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుందా, ఎక్కువ వెయిట్ పడుతుందా, బాడీ వెయిట్ కొన్నిటి మీద తక్కువ పడుతుందా, ఎక్కడైతే ప్రెషర్ ఎక్కువ పడుతుందో అక్కడ పుండు పడే అవకాశం ఉంటుంది. సో దానికి తగ్గట్టు మనం ఫుట్వేర్ ఎలా ఇవ్వాలి, దానికి అవసరమైన సర్జన్ నుంచి కలవాలి.
ఓకే
చేస్తే మనం ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయగలిగితే మనం చాలా ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయగలుగుతాం.
ఓకే
సో నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే రెస్ట్ పెయిన్ అంటాం. అంటే కూర్చున్నా కూడా కాలు నొప్పి వస్తుంది, అంటే ఆ మాత్రం బ్లడ్ సప్లై కూడా లేదు.
ఓకే
సో వాళ్ళు రాత్రి పడుకోలేరు, విపరీతమైన నొప్పి వస్తుంది. ఆ నెక్స్ట్ కాలు నెమ్మదిగా కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది, వేళ్ళు చివర్లు మొదలవుతుంది. అది చివర్లు మొదలై నెమ్మదిగా వేలు, పాదం, ఆ పాదం పైకి మనో దగ్గరికి ఇట్లా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. సో ఇక్కడ దాకా తెచ్చుకోకుండా ఈ ఎర్లీ స్టేజ్లో మనం ఏమన్నా పేషెంట్ మన దగ్గరికి రాగలిగితే, ఆ అవేర్నెస్ మనం క్రియేట్ చేయగలిగితే మళ్ళీ చాలా వరకు యాంపిటేషన్స్ అవాయిడ్ చేయగలుగుతాం.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఈ రోజులో చూసుకుంటే కనుక ఏ ఏజ్ వాళ్ళకైనా అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉన్నాయి. సో మీరు ఇప్పుడు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ మెయిన్గా ఏ ఏజ్ వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి?
సాధారణంగా ఏంటంటే అండి, ఇదివరకు అంతా మనం ఇవి డిసీజెస్ ఆఫ్ ఓల్డ్ ఏజ్ అనేవాళ్ళం. ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ అని అంటే సిక్స్టీ దాటిన తర్వాత, సిక్స్టీ ఫైవ్ దాటిన తర్వాత.
అవును.
కారణం ఏంటంటే ఇదివరకు డయాబెటీస్, హైపర్ టెన్షన్ కూడా అదే ఏజ్లో డయాగ్నోజ్ అయ్యేవి. ఇవి మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్, స్మోకింగ్ కూడా. బట్ ఇప్పుడు అవన్నీ కూడా చిన్న వయసులో వస్తున్నాయి. స్మోకింగ్ చిన్నపిల్లలు స్టార్ట్ చేస్తున్నారు. సో ఆ ఏజ్ లిమిట్ కూడా లేదు. ఇప్పుడు we see so many kids smoking, so many college kids smoking. So ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏజ్ అంతా తగ్గిపోతే ఈ డిసీజ్ వచ్చే ఏజ్ కూడా తగ్గిపోతుంది. So maybe we should say forty five or forties or new forties is now the old sixties ఏమో.
ఎందుకంటే ఈ రోజుల్లో మనం హార్ట్ అటాక్స్ అనేవి ట్వంటీస్లో ఉన్న వాళ్ళకి కూడా చూస్తాం.
సేమ్ రీజన్ అండి. సో హార్ట్ అటాక్లో హార్ట్ అటాక్ రావడానికి బ్లడ్ వెజల్స్ ఎలా అయితే నారో అయిపోతాయో అదే కారణాల వల్ల కాళ్ళలో కూడా అవుతాయి.
ఓకే ఓకే ఫైనల్లీ మీ IKIGAI నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు మా ప్రేక్షకులకి?
సేమ్. సో IKIGAI నుంచి ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే అందరూ ఆరోగ్యవంతమైన లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేయాలి. This is very high time. Covid తర్వాత పర్టికులర్లీ మన హెల్త్ గురించి అవేర్నెస్ పబ్లిక్లో పెరిగింది, which is a good sign. So health మీద now people are willing to spend. So ఆ స్పెండింగ్ ఏదో మనం ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో చేయగలిగితే ఆర్ ఎర్లీ డిసీజ్ ఐడెంటిఫికేషన్లో చేయగలిగితే మనం చాలా చాలా క్లిష్టమైన ఆర్ కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయగలుగుతాం. ప్లస్ మీకేమైనా వాస్కులర్ ప్రాబ్లమ్ ఉంది అని డౌట్ ఉంటే ఆర్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా వాస్కులర్ కానీ ప్లాస్టిక్ సర్జరీ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా అవసరం అని తెలిగితే there is one place which you can always come to and knock our door. Everything is under one roof and we'll try to give you the best treatment possible.
Okay, thank you doctor గారు, మాకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేశారు. Thank you so so చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ కేర్.
Thank you so much.
మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.